ఏం మాట్లాడాలి? అరే అరే మీరు కూడా మీరే పండి పోయి ముందర వాలంటీర్లు. అరే చెయ్యాలి. అరే అరే పోబాయి నడా.
జూబ్లీహిల్స్ బైపోల్ సమరం క్లైమాక్స్ కు చేరుకుంది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి ఆఖరి అస్త్రం సంధించేందుకు సిద్ధంగా ఉన్నారు. ప్రత్యర్థులను కట్టడి చేస్తూ విక్టరీ జెండా ఎగరవేసేందుకు పక్కా ప్రణాళికలతో సరికొత్త వ్యూహాలతో దూసుకెళ్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఎన్నికల ప్రచారానికి ఇంకా కొన్ని గంటలే సమయం ఉంది. రేపు సాయంత్రం ఐదు గంటలకు జూబ్లీహిల్స్ నియోజకవర్గం సైలెన్స్ మోడ్లోకి వెళ్ళిపోబోతుంది. అందుకే సీఎం రేవంత్ రెడ్డి చివరి అస్త్రంగా పోల్ మేనేజ్మెంట్ పై దృష్టి పెట్టారు. గడియ గడిచే కొద్దీ పొలిటికల్ వాతావరణం గరం గరంగా మారుతోంది. ఓటర్స్ ను ప్రసన్నం చేసుకునేందుకు ప్రధాన పార్టీలన్నీ శత విధాలా ట్రై చేస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీ తన ఓటు బ్యాంకును మరింత ఓన్ చేసుకుంటేనే తటస్థ ఓటర్ను తమ వైపు తిప్పుకునేలా వ్యూహాలు అమలు చేస్తోంది. కన్ఫ్యూజన్లో ఉండే ఓటర్ను కూడా హస్తం గుర్తుకే ఓటు వేసేలా గ్రౌండ్ లెవెల్లో వర్కౌట్ చేస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి గల్లీని, ప్రతి ఇంటిని, ప్రతి ఓటర్ని పలకరించేలా ప్లాన్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అంతేకాకుండా ప్రతి ఓటర్ పోలింగ్ బూత్ వరకు వచ్చేలా క్యాడర్ పనిచేసేలా ఇప్పటికే ఏర్పాట్లు చేసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మురికివాడలు, బస్తీలు, కాలనీలపై ప్రత్యేక దృష్టి పెట్టేలా యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారట రేవంత్ రెడ్డి. అంతేకాకుండా కుల సంఘాలు, అపార్ట్మెంట్, కాలనీ అసోసియేషన్స్తో ప్రత్యేకంగా సమావేశాలు ఏర్పాటు చేసుకునేలా ప్లానింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. దీంతో పాటు ఎక్కువ ఓటు బ్యాంకున్న కులాల వారీగా ఆయా సామాజిక వర్గాల మంత్రులు, నేతలతో యంత్రాంగం నడిపేలా ప్లాన్ చేశారు. ఇక హైదరాబాద్ సిటీలో సెటిలర్స్ ఓటు బ్యాంకు కూడా కీలకంగా మారింది. అందులోనూ సినీ కార్మికులు దాదాపు ఇరవై ఐదు వేల మంది వరకు ఉన్నారు. దీంతో వీరిపై ప్రత్యేక ఫోకస్ పెట్టేలా కార్యాచరణ రెడీ చేసి ఇచ్చారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే అభినందన సభ వేదిక సినీ కార్మికుల డిమాండ్స్ పై రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. వీరి ఓట్లు చీలకుండా చేస్తే గెలుపు ఖాయమని అంచనా వేస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక బీఆర్ఎస్, బీజేపీ చేస్తున్న విమర్శలకు ఎప్పటికప్పుడు స్ట్రాంగ్ కౌంటర్ ఇస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని ప్రతి ఓటరుకు వివరించేలా క్యాడర్కు దిశానిర్దేశం చేశారు C M Revanth Reddy. Social media fake ప్రచారంపై అలర్ట్గా ఉంటూ స్పెషల్ మానిటరింగ్ ఏర్పాటు చేస్తోంది హస్తం పార్టీ. మరోవైపు ప్రత్యర్థులు ఓటర్స్ను ప్రలోభాలకు గురిచేస్తే ఆ పద్ధతులను గుర్తించి వాటికి కౌంటర్ చేయాలంటూ డివిజన్ ఇన్ఛార్జీలకు రేవంత్ రెడ్డి సూచించారట. బస్తీల్లో, కాలనీలో ఓటర్స్ను ప్రభావితం చేసే వ్యక్తులను గుర్తించి వారి మద్దతును కూడగట్టుకునేలా స్ట్రాటజీలు అప్లై చేస్తున్నారు.
ఇలా పటిష్టమైన పోల్ మేనేజ్మెంట్, సరికొత్త వ్యూహాలతో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు మాస్టర్ స్ట్రోక్ ఇవ్వాలని డిసైడ్ అయ్యారు రేవంత్ రెడ్డి. మరి కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీలు కాంగ్రెస్ విజయానికి ఎలా బాటలు వేస్తాయో చూడాలి. జూబ్లీహిల్స్ బైపోల్ సమరం క్లైమాక్స్ కు చేరుకుంది. ఇంకా కొన్ని గంటలే సమయం ఉంది. దీంతో ఆయా పార్టీలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అస్త్రశస్త్రాలతో శతవిధాలా ప్రయత్నిస్తోంది. ప్రతి ఒక్క ఓటర్ను తమ వైపు తిప్పుకునేలా మాస్టర్ ప్లాన్ సిద్ధం చేస్తోంది. ఈ నేపథ్యంలో బైపోల్ ఎలక్షన్ నేపథ్యంలో కొంత హాట్ హాట్గా మారింది. జూబ్లీహిల్స్ మొత్తం ప్రచారంతో మరికొన్ని గంటలే ఉండబోతుంది. మరికొన్ని గంటల్లో జూబ్లీహిల్స్ మొత్తం కూడా సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోబోతుంది. మైకులన్నీ కూడా మోగబోతున్నాయి. దీంతో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ అస్త్రశస్త్రాలతో ఓటర్స్ను ప్రసన్నం చేసుకునేందుకు రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు ఏర్పాటు చేస్తూ ప్రతి ఒక్క ఓటర్ని కలిసి మాట్లాడే విధంగా ప్లాన్ చేసుకున్నారు. దీంతో ఇప్పటికే రేవంత్ రెడ్డి చివరి అస్త్రం సంధించేందుకు సిద్ధంగా ఉన్నారు. అదే ప్రత్యర్థులను కట్టడి చేస్తూ విక్టరీ జెండా ఎగరవేసేందుకు పక్కా ప్రణాళికలతో, సరికొత్త వ్యూహాలతో దూసుకెళ్తూ ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక ఎన్నికల ప్రచారానికి ఇంకా కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. రేపు సాయంత్రం ఐదు గంటల వరకే సమయం ఉంది. ఐదు గంటల తర్వాత జూబ్లీహిల్స్ నియోజకవర్గం మొత్తం సైలెన్స్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే సీఎం రేవంత్ రెడ్డి చివరి అస్త్రంగా పోల్ మేనేజ్మెంట్ పై దృష్టి పెట్టారు. గడియ గడిచే కొద్దీ పొలిటికల్ వాతావరణం గరం గరంగా మారుతుంది.